చూస్తున్నాం. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన లక్ష్యంగా తమ ప్రభుత్వం నిత్యం పనిచేస్తోందని CM Chandrababu చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి పునాదిలా నిలుస్తుందని అన్నారు. గత పాలకుల విధ్వంస పాలనలో నిర్వీర్యమైన వ్యవస్థలను నిలబెట్టేందుకు ప్రతిక్షణం పనిచేస్తున్నామని చెప్పారు. ఆర్థిక సవాళ్లు ఉన్న ఎనిమిది నెలల కాలంలోనే పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, దీపం వంటి పథకాలతో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని వివరించారు. గత ప్రభుత్వం నిలిపివేసిన తొంభై మూడు కేంద్ర ప్రాయోజిత పథకాల్లో డెబ్బై నాలుగు పథకాలను ఇప్పటికే ప్రారంభించామని చెప్పుకొచ్చారు. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అవసరమయ్యే విధంగా కేటాయింపులు జరిపామని CM Chandrababu చెప్పారు. రాష్ట్ర గతిని, స్థితిని మార్చే సానుకూల ప్రగతిశీల బడ్జెట్ను ప్రజల ముందుంచామన్నారు. కీలక రంగాలకు, సంక్షేమ పథకాలకు భారీగా నిధులు కేటాయించినట్లు వివరించారు. మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో ప్రతిపాదించిన బడ్జెట్ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్లోని పది సూత్రాల లక్ష్య సాధనకు వారధిగా నిలుస్తుందని తెలిపారు. పేదరిక నిర్మూలనలో భాగంగా పెద్ద ప్రాజెక్టుల మూలధన వ్యయం కోసం వైబిలిటీ గ్యాప్ ఫండ్ కింద రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించామని స్పష్టం చేశారు. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో కొత్తగా అభివృద్ధి పనులు చేపడతామని తెలిపారు. ఎవ్వరూ ఎప్పుడూ ఇవ్వని విధంగా బీసీ వర్గాల గృహ నిర్మాణానికి అదనంగా యాభై వేలు అందించి తోడుగా నిలిచేందుకు కూడా నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు అందించే సాయం కింద ఈ ఏడాది నుంచే ఇరవై వేలు ఇవ్వబోతున్నామని స్పష్టం చేశారు. అందుకు రెండు వందల ముప్పై కోట్లు కేటాయించామని చెప్పారు. అభివృద్ధి ఉంటేనే ఆదాయం వస్తుందని CM Chandrababu అన్నారు. అందుకే అభివృద్ధి పనులకు భారీగా కేటాయింపులు జరిపామన్నారు. రహదారులకు ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు, పరిశ్రమల శాఖకు మూడు వేల నూట యాభై ఆరు కోట్లు కేటాయించామని చెప్పారు. పోలవరం, జల్ జీవన్ మిషన్, స్వచ్ఛాంధ్రప్రదేశ్ వంటి కార్యక్రమాలకు సమృద్ధిగా నిధులు కేటాయించామని స్పష్టం చేశారు. మొత్తంగా అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి ప్రవేశపెట్టిన పూర్తి స్థాయి బడ్జెట్ సంతృప్తినిచ్చిందని చంద్రబాబు చెప్పుకొచ్చారు.